జై శ్రీరామ్. ఎప్పుడెప్పుడు ఆ శ్రీరాముణ్ణి చూస్తామా అని మనందరం ఎంతో ఆతృతగా ఎదురు చూస్తున్నాం కదా, అందరికీ అదే కోరికండి. ఇక ayodhyaలో అయితే ఎక్కడ విన్నా జై శ్రీరామ్ జై శ్రీరామ్ ఇవే వినిపిస్తున్నాయి. ఈ నినాదాలతో మారుమోగుతుందని చెప్పుకోవాలి. అందులో భాగంగా నేను ఇక్కడ పాల్పంచుకోవటం, ఈ సమయంలో ఇక్కడ ఉండడం అనేది నిజంగా అదృష్టంగా భావిస్తున్నాం. ఎముకలు కొరికే చలి అంటారు చూసారా, అలాంటి చలి ఇక్కడ ఉంది. అయినా కూడా ఎంతో మంది భక్తులు కనీసం ఆ చలి ఉందా లేకపోతే రాత్రి అయిందా అనేది ఏవి లెక్క చేయకుండా ఎక్కడెక్కడి నుంచో వేరే రాష్ట్రాల నుంచి రేపటి మహోత్సవం కోసం ముందుగానే వచ్చి ఇక్కడ ఎదురు చూస్తూ ఉన్నారు.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
ఇందులో భాగంగా ఎప్పుడెప్పుడు ఆ మూల విరాట్ని చూస్తామన్న కోరిక అందరికీ ఉంది కదా. అయితే మూల విరాట్కి చాలా చాలా ప్రత్యేకతలు ఉన్నాయని చెప్పి వార్తల్లో మనం వింటూ ఉన్నాం. అసలు స్వామివారు ఎలా కనిపించబోతున్నారు, మూల విరాట్కు ఉన్నటువంటి ఆ ప్రత్యేక విశేషాలు ఏమిటి, ఇవి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పండితులు శ్రీ అన్నదానం చిదంబర శాస్త్రి గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
చాలా చాలా సంతోషంగా ఉంది. ఎన్నో ఏళ్ల కల నెరవేరబోతున్న సమయం ఇది.
అవును,
ఎప్పుడెప్పుడు ఆ స్వామివారిని చూస్తామా అని ఉందండి. అయితే మూల విరాట్ చాలా అద్భుతంగా సుందరంగా కనబడబోతున్నారని తెలుసు. ఇందులో భాగంగా ఎన్నో రూపాలలో ఏకరూపంగా కనిపిస్తున్నారు. అంటే ఆ విశిష్టత ఏంటి, విశేషాలు ఏంటో తెలియచేస్తారా?
ఇక్కడ శ్రీరామచంద్రుని యందు సమస్త శక్తులని ఏకీకృతం చేస్తున్నటువంటి రీతి కనపడుతోంది ఆ విగ్రహంలో. ఆయన అవతారాలు, శ్రీమన్నారాయణుడు 10 అవతారాలు ఎత్తాడు.
అవును, దశావతార.
మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామనః. రామః అంటే పరశురాముడు, ఇంకో రామః అంటే శ్రీరాముడు, కృష్ణుడు, బుద్ధుడు, కల్కి, ఈ అవతారాలు.
అయ్యో.
వీటిలో వీటన్నిటి యొక్క రూపంగా స్వరూపంగా వీళ్ళందరి యొక్క శక్తి రామునిలో ఉన్నది అనేటటువంటిది సూచించినట్లుగా ఈ విగ్రహానికి సంబంధించినటువంటి ఆ పక్కన కుడివైపున ఒక 5 అవతారాలు, ఎడం వైపున ఒక 5 అవతారాలు సిద్ధం చేయటం జరిగింది. అంటే ఆ దేవతలందరి శక్తి ఈయన్ని నమస్కరించుకోవటం ద్వారా వాళ్ళందరి శక్తి ఈయనలో ఉన్నది అనేటటువంటిది. అట్లాగే ముఖ్యంగా విష్ణు పరివారం, వియద్ విష్ణు పదం వ్యోమ్ని అని చెప్పి ఆకాశంలో పాలపుంతని, పాలపుంత అంటూ ఉంటాం. అది పాలపుంత అంటే పాల సముద్రం అని, అది విష్ణు స్థానమని, ఆ విష్ణు స్థానానికి ఒకవైపు గరుత్మంతుడు, ఒకవైపు హనుమంతుడు ఉంటాడు అని చెప్పి.
సముద్రం.
శ్రవణ నక్షత్రము గరుత్మంతుడికి ప్రతీక. అట్లాగే స్వాతి నక్షత్రం హనుమంతునికి అధిష్టాన నక్షత్రం. ఈ పాలపుంతకి చెరో వైపున వాళ్ళ ఆ 2 నక్షత్రాలు ఉంటాయి ఆకాశంలో చూస్తే.
ఆహా.
ఆ ఖగోళ ప్రమాణంతోనే ఇక్కడ ఒకవైపు గరుత్మంతుడు, ఒకవైపు ఆంజనేయ స్వామి కూడా చిత్రితులయ్యారు.
ఓ. ఆంజనేయ స్వామి.
అంటే ఆ ఖగోళ ప్రమాణం కూడా ఇక్కడ మనకి నిరూపితం అవుతూ ఉన్నది. అట్లాగే ఆదిశేషు, ఆ శ్రీమన్నారాయణుని యొక్క సమస్త సేవలలో ఉన్నటువంటి వాడు ఆదిశేషుడు.
అవునండి.
ఆయనకి ఒకప్పుడు పాదపీఠ అవుతాడు, ఒకప్పుడు శయనం పాన్పు అవుతాడు. అట్లా ఆదిశేషు నారాయణమూర్తి స్థితిలో ఉంటే రాముని స్థితిలో లక్ష్మణుడు అట్లా ఆయనకి సేవకుడుగా వదిలిపెట్టకుండా ఉన్నాడు.
అవును.
అటువంటి ఆదిశేషుడే కృష్ణావతారం వచ్చేటప్పటికి ఆయన అన్నగా బలరాముడిగా ఉన్నాడు.
బలరాం.
ఆయనే ఆదిశేషువే. దానికి కూడా కారణం చెబుతారు. శ్రీరాముడు సీతాదేవిని వనాల్లో వదిలిపెట్టి రమ్మన్నాడు. దానికి చాలా కారణం ఉన్నది. అది పూర్తిగా ధర్మం. అది తెలిస్తే ఎవరైనా సరే ఆ వదిలిపెట్టడమే మంచిది అంటారు. లేకపోతే సీత మరణిస్తుంది భృగు మహర్షి యొక్క శాపం వల్ల. మరణించటం కంటే ఆయనకు దూరం అయిపోవాలి రాముడికి. అలా దూరం అవటం మంచిదని అప్పుడు లక్ష్మణుడు అనుకున్నట్ట, నేను తమ్ముడినయ్యాను కాబట్టి కదా ఏం మాట్లాడలేకపోతున్నాను, ఇదే అన్నయ్య నువ్వు ఉంటే నేను కాదని చెప్పి నిలవరించగలిగేవాణ్ణి అని. ఆ భగవంతుడు తర్వాత అవతారంలో అన్నగా పుట్టించాడు బలరాముడు. కానీ ఇక్కడ తమ్ముడుగా చేసింది ఎంతో, అక్కడ అన్నగా చేసింది అంతే. అక్కడ కృష్ణుడి మాటే నెగ్గింది కానీ బలరాముడి ఇక్కడ.
<laughs> అవును కదా.
కాబట్టి అంతటి స్థితి ఆదిశేషుడిది. అటువంటి ఆదిశేషుడు కూడా ఈ విగ్రహంలో నిక్షిప్తుడవుతున్నాడు.
అవును, కనిపిస్తున్నారు.
అలాగే మనకి మానబిందువులు ఉన్నాయి. హిందువులకి చాలా ముఖ్యమైనటువంటి మానబిందువులు. ఆ మానబిందువుల్లో కీలకమైనటువంటి ప్రణవం ఓంకారం. ఓంకారశ్చాధ శబ్దశ్చ ద్వావేతౌ బ్రహ్మణపుర కంఠం భిత్వా వినిర్యాతౌ తస్మాన్ మాంగళికా ఉహో అని చెప్పి మొట్టమొదట పుట్టినది ఒకే ఒక శబ్దం పుట్టింది. ప్రపంచము అంటే పంచభూతాత్మకమైనటువంటి ఈ పంచభూతాల్లో పృథివ్యప్ తేజో వాయురాకాశాలు, వీటిల్లో అతి స్థూలమైన భూతము పృథివీ, అతి సూక్ష్మమైనటువంటి భూతము ఆకాశం.
ఆకాశం.
సూక్ష్మం నుంచి స్థూలం వస్తుంది ఆ సృష్టి. ఆ సూక్ష్మమైనటువంటి ఆకాశ తత్వం ఏమిటంటే శబ్దం, శబ్ద గుణకం ఆకాశం. అందువల్ల సూక్ష్మమైనటువంటి ఆకాశతత్వమైన శబ్దమే మొట్టమొదటి సృష్టిలో వచ్చింది. ఆ శబ్దం ఏమిటంటే ఓం అనేటటువంటి. అందువల్ల సృష్టిలోనే అన్నిటికంటే ముందు వచ్చినటువంటి ఆ ఓంకారం మాంగళికమైనటువంటిది కాబట్టి ఆ మాంగళికమైనటువంటి ప్రణవాన్ని దీని మీద లిఖించారు.
మొదట పుట్టింది.
లోకానికి మంగళకారకం కావాలి ఆయన అనుగ్రహము అని చెప్పి.
అవును.
అట్లాగే స్వస్తి అంటే శుభం, స్వస్తికం లోకమంతటికి కూడా శుభాన్ని కలిగించేటటువంటిది. అట్లాగే గణపతి వంటి వాళ్ళ యొక్క శక్తిని నిబంధించుకుని ఉండేది స్వస్తికం. ఆ స్వస్తికం కూడా, ఇవన్నీ కూడా మానబిందువులు అంటారు, హిందువుల యొక్క మానబిందువులు. ఇటువంటివన్నీ కూడా నిక్షిప్తం చేయబడి అద్భుతమైనటువంటి రీతిలో ఈ విగ్రహం సిద్ధమైనటువంటి పరిస్థితి కనపడుతూ ఉన్నది. అటువంటి విగ్రహాన్ని మనం దర్శించుకోవటం ద్వారా సమస్త దేవతలు, ఆయనకు సంబంధించినటువంటి సమస్త పరివారాన్ని మనం దర్శించినటువంటి ఫలితాన్ని కూడా పొందబోతున్నాం.
సృష్టించడం. ఒక్క స్వామివారిని చూస్తే అందరి అనుగ్రహం కలిగినట్టే అని అంటారు.
కలిగింది
కానీ ఒక్క సందేహం అండి, అందరూ అంటూ ఉన్నారు ఇప్పుడు ఎన్నో దేవతలు ఉన్నారు మనకి, ముక్కోటి దేవతలు అని అంటూ ఉంటారు.
చెప్పు.
ఇందులో భాగంగా రామయ్యకి ఇంత కీర్తి ప్రతిష్టలు ఎందుకు, ఎందుకు రామయ్య కోసం ఎంత పరితపిస్తూ ఉన్నారు, ఏం నేర్చుకోవాలి రామయ్యను చూసి, రామయ్య ఎవరు, ఇలాంటి చాలా ప్రశ్నలు మనం నిత్యం వింటూనే ఉంటాం.
అవును,
మీ సమాధానం వీటికి?
రాముడు రామో విగ్రహవాన్ ధర్మ అన్నారు. ధర్మము అనే దానికి ఒక ఆకారం ఉండదు, సత్యము వీటికి ఆకారం ఉండదు. కానీ ఆ ధర్మం అనేటటువంటి దానికి ఒక ఆకారం కల్పించబోతే, ఒక ఆకారాన్ని చేయబోతే రాముడైపోతాడట. అంటే అటువంటి ధర్మ స్వరూపుడు ఆయన. ఆయన ఏది చెప్తే అది ధర్మం, ఏది చేస్తే అది ధర్మం. అట్లాగే ఆయన మర్యాద పురుషోత్తముడుగా కీర్తింపబడ్డాడు. మర్యాద అంటే హద్దు. మర్యాద పురుషోత్తముడు అంటే ఎక్కడ ఎక్కడ ఎలా ప్రవర్తించాలో హద్దు దాటకుండా ప్రవర్తించిన వాడు.
తెలుసు.
భార్యతో ఎలా ఉండాలి, తల్లితో ఎలా ఉండాలి, తండ్రితో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, ఇట్లా ఎక్కడ ఎలా ప్రవర్తించాలో పరిపూర్ణంగా అలా ప్రవర్తించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు. అటువంటి శ్రీరామచంద్రుడు ఇంత సమాజానికి కూడా మానవాళిని ఉద్ధరించడం కోసం వచ్చాడు ఆయన. మర్చావతారస్త్విహ మర్త్య శిక్షణం రక్షోవధ ఏవ కేవలం విభోహ అని చెప్పి శాస్త్రం చెప్పింది. ఆయన కేవలం రాక్షసుల్ని చంపటం కోసమనే రాలేదు. మర్త్య శిక్షణం అంటే మానవులకి ఎలా బ్రతకాలో చెప్పడానికి వచ్చాడు. అటువంటి ఆదర్శం రాముడు. కాబట్టి ప్రతి వ్యక్తికి, ఒక హిందువులని కాదు, సమాజం మొత్తానికి మనుష్యులు అన్నవాళ్ళు ఎక్కడున్నా వాళ్ళకి రాముడే ఆదర్శం.
ఎవరైనా
అందువల్లనే విదేశాలు, ఇప్పుడు థాయిలాండ్, ఇండోనేషియా మొదలైన చోట్ల అక్కడ రామాయణ ప్రచారం చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు అసలు మావాడే రాముడు అని చెప్పి చెప్పుకుంటారు.
పూజిస్తారు కూడా. అవునండి, అవును.
ఎవ్వరు ఫరూక్ అబ్దుల్లా కాశ్మీర్ ఆయన నేషనల్ ఫ్రంట్ నాయకుడు, ఆ నేషనల్ కాన్ఫరెన్స్ వాళ్ళ నాయకుడు ఫరూక్ అబ్దుల్లా అన్నారు, రాముడు ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, ప్రపంచం మొత్తానికి, విశ్వం మొత్తానికి ఆరాధ్యుడైనటువంటి వాడు, ఆదర్శమైనటువంటి వాడు అని.
అవును.
అట్లా ఒక మతానికి పరిమితమైన వాడు కాదు, యావత్ విశ్వానికి సంబంధించినటువంటి వ్యక్తి. అంతేకాదు, అసలు మనం ఆయన్ని తలుచుకోకుండా అన్నం తినకూడదండి. పద్మపురాణంలో చెప్పబడ్డది, ఏ రామన్ నభజిష్యంతి తే నరా జఠరం స్వకం విభర్తుం శక్తు అని చేతే.
ఆయన మనకి తిండి పెట్టిన వాడు. ఆయన రాక్షసమయమై ఈ భూమి దున్నుకుని పంటలు పండించుకునే స్థితి లేకుండా పడి ఉన్నది, అహల్యగా పడి ఉన్నది అన్నారు. హలము అంటే నాగలి, హల్యం అంటే దున్నబడేది, అహల్య అంటే దున్నబడనిది, భూమి అహల్యగా. రాముడు రాగానే లేచి కూర్చున్నది అహల్య అంటే అర్థం ఏమిటంటే, రాముడు వచ్చాక ఇక్కడ రాక్షసులను అందరినీ సంహరించాడు. వనవాసం నెపంలో 14 ఏళ్లలో మొత్తం రాక్షస దుర్మార్గాన్ని అంతా కూడా అణిచాడు.
అందరినీ.
అప్పుడు మనము పంటలు పండించుకుని ఈ భూమి మీద నివసిస్తూ అన్నం తినగలుగుతున్నాం. కాబట్టి మనకు అన్నం పెట్టినవాడు రాముడు. అందువల్లనే అన్నమో రామచంద్ర అంటాం. అంతేగాని అన్నమో అన్నపూర్ణాని కానీ, అన్నమో వెంకటేశ్వర స్వామి కానీ ఎవరి దేవతల పేర్లు వాళ్ళు చెప్పుకోరు.
అందుకు వచ్చిందనమాట ఆ మాట.
అన్నమో రామచంద్ర అన్నం అంటే మనకు అన్నం పెట్టినటువంటి వాడు ఆయన. కాబట్టి అన్నం పెట్టినటువంటి వాడిని మర్చిపోయేటటువంటి ఇది అసలు కృతజ్ఞత ఎవడు చేయడు. అందువల్ల రాముడి యందు అందరికీ అంత నిష్ఠ, అంత భక్తి. కేవల మానవావతారంగా వచ్చి మానవుల్ని సంస్కరించిన మర్యాదా పురుషోత్తముడు, ధర్మస్వరూపుడు, తిండి పెట్టినవాడు అయ్యాక మనుషులు ఆయన్ని కాక ఇంకెవరిని కొలవాలి?
ఆదర్శప్రాయుడు.
దున్నుకుని పంటలు పండించుకుని అన్నం తినేటటువంటి పరిస్థితి వచ్చింది. ఈ పరమార్థాన్ని తెలియక అహల్యను గురించి అనేక రకాల మాట్లాడుతూ ఉంటారు. దున్నబడిన భూమిని ఎవరు అనుభవిస్తారు? ఎండకెండటం, వానకి తడవటమే కదా.
అవును కదా.
ఎండకెండటం అంటే సూర్యుడు అనుభవించటం, వానకి తడవటం అంటే మేఘనాథుడైన ఇంద్రుడు అనుభవించటం. అహల్యని సూర్యుడు ఇంద్రుడు అనుభవించాడంటే దాంట్లో ఉన్న పరమార్థం అది, ప్రకృతి లక్షణం అంతే తప్పితే వేరుగా ఆలోచించ పురాణాల్లో ఉండేటటువంటి రహస్యాలను మనం గ్రహించాలి.
కాదు అని.
ఆ రాముడి వల్ల అట్లా మనం ఈ భూమి మీద తిండి తినగలుగుతున్నాం.
చాలా చక్కగా వివరించారు గురుగారు. నమస్కారం అండి.
నమస్కారం.